గంగే చయమునై చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు దేశంలో అత్యంత పవిత్రమైనవిగా పూర్వులు పేర్కొన్న ఏడు నదుల్లో కావేరీ ఒకటి ఒక పురాణ కథ ప్రకారం ముని కుమార్తె కావేరి ఆమె అగస్య మహాముని రెండో భార్య అగస్సుడు నిరంతరం దేశ సంచారంలో ఉండేవాడు ఆయనతోనే ఎల్లప్పుడూ ఉండాలని ఆకాంక్షించిన కావేరి నీటిగా మారింది ఆయన కమండలంలో స్థిరపడింది అలా ఒకసారి సహ్యాద్రి ప్రాంతంలో అగస్త్యుడు పర్యటిస్తూ ఒక చోట ధ్యానం కోసం ఆగాడు అదే సమయంలో ఆ ప్రాంతాన్ని సస్యస్థామనం చేయాలని భావించిన భగవంతుడు ఒక కాకిలో ప్రేరణ కలిగించాడు ఆ కాకి ఎగురుతూ వచ్చి అగస్థుడి కమండలాన్ని తోసేసింది కమండలంలో నుంచి నీరు ఉద్ధృతంగా ప్రవహించి నదీ రూపం దాల్చింది అదే కావేరీ కావేరీ నదిని సాక్షాత్తు విష్ణు స్వరూపంగా భావిస్తారు ఆ నది తీరంలో కర్ణాటక తమిళనాడు రాష్ట్రాల్లో నెలకొన్న ఐదు రంగనాథుని ఆలయాలు పంచరంగ క్షేత్రాలుగా ప్రసిద్ధి చెందాయి ఈ క్షేత్రాల్లో రంగనాథ స్వామి శయనభంగిలో దర్శనమిస్తాడు వైష్ణవులకు ఇవి అత్యంత పవిత్రమైనవి ముఖ్యంగా ధనుర్మాసంలో వీటిని భక్తులు విశేష సంఖ్యలో దర్శించుకొని రంగనాథుని పూజిస్తారు శ్రీరంగపట్నం పంచరంగ క్షేత్రాలలో శ్రీరంగపట్నంలోని రంగనాథుని ఆలయం మొదటిది కర్ణాటకలోని మైసూర్ నగరానికి సుమారు పంతొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ ఆలయం వేయళ్ల పూర్వం నాటిది పశ్చిమ గంగా వంశానికి చెందిన పాలకులు దీన్ని కట్టించారని చరిత్ర చెబుతోంది శ్రీరంగపట్నాన్ని రాజధానిగా చేసుకుని టిప్పు సుల్తాన్ పరిపాలించారు విశిష్ట అద్వైత ప్రతిపాదకుడైన శ్రీమద్ రామానుజాచార్యులు ఇక్కడ కొంతకాలం నివసించారు ఆలయం గర్భగుడిలో రంగనాయకి సమేతుడైన శ్రీరంగనాథ స్వామి భక్తులకు దర్శనమిస్తారు శ్రీదేవి భూదేవి సమేతుడైన శ్రీనివాసుడు నారసింహుడు హనుమంతుడు గరుత్మంతుడు తదితర దేవతామూర్తులు కూడా ఈ ఆలయ ప్రాంగణంలో కొలువుదేరి ఉన్నారు కోవిలడి తిరుప్పర్ నగర్ వైష్ణవులు పవిత్రంగా భావించే నూట ఎనిమిది దివ్య దేశాలలో ఒకటైన అప్పకుడుతాన్ పెరుమాళ ఆలయం తమిళనాడులోని ప్రధాన నగరాల్లో ఒకటైన తిరుచిరాపల్లి తిరుచికి ఇరవై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోని కోవిలడిలో ఉంది ఇక్కడి రంగనాథునికి అప్పక్కుడతాన్ పెరుమాళ్ అనే పేరు రావడం వెనుక ఒక కథ స్థల పురాణంలో కనిపిస్తుంది ఉపమన్యుడు అనే మహారాజుకు శ్రీ మహావిష్ణువు వృద్ధరూపంలో దర్శనమిచ్చాడు తనకు ఆహారం కావాలని అడిగాడు ఉపమన్యుడు ఎన్ని పదార్థాలు నివేదించినా స్వామి ఆకలి శాంతించలేదు ఏం చేయాలో తెలియక తనకు మార్గం చూపించాలని పరాశర మహర్షిని ఉపమన్యుడు ఆశ్రయించాడు అప్పాలను భక్తిపూర్వకంగా స్వామికి సమర్పించుకోవాలని పరాశరుడు సలహా ఇచ్చాడు వాటితో సంతృప్తుడైన మహావిష్ణువు అక్కడ కొలువయ్యాడు మధ్య కాలం నాటి ఈ ఆలయంలో శ్రీరంగనాథుడు భూదేవి కొమలవల్లి తాయార్ సమేతుడై ఉంటాడు కుంభకోణం ఆలయాలకు నిలయంగా ప్రసిద్ధి చెందిన తమిళనాడులోని కుంభకోణంలోని అతిపెద్ద వైష్ణవ ఆలయాల్లో సారంగపాణి ఆలయం ఒకటి భృగుమహర్షి లక్ష్మీ నిలయమైన మహావిష్ణువు వక్షస్థలం మీద తన్నడం లక్ష్మీదేవి భృగువుపై ఆగ్రహించడం భృగువు అరికాలిలో ఉన్న కన్నును మహావిష్ణువు చిదిమేయడంతో భృగువు అహంకారం తొలగిపోవడం ఈ కథ శ్రీ వెంకటాచల మహత్యంలో కనిపిస్తుంది ఆ తర్వాత లక్ష్మీదేవిని భృగువు ప్రార్థించి ప్రసన్నం చేసుకొని తన కుమార్తెగా పుట్టాలని కోరుకుంటాడు ఆ తర్వాత హేమ మహర్షిగా భృగువు తాయన కుమార్తె కోమలవల్లి కొమలాంబాల్గా లక్ష్మీదేవి జన్మించారు హేమమహర్షి కోరికపై విష్ణుమూర్తి తన విల్లును సారంగాన్ని చేతపట్టి భూలోకానికి వచ్చి కొమలవల్లిని పెళ్లి చేసుకుని అక్కడే స్థిరపడిపోయారని స్థలప్రాణం వివరిస్తుంది అందుకే ఈ స్వామిని వీటోడు మా ఇల్లరికమల్లుడు అని పిలుస్తారు ఈ ఆలయ నిర్మాణం క్రీస్తు శకం ఏడు ఎనిమిది శతాబ్దాల్లో తొలిచోల రాజుల కాలంలో జరిగి ఉండొచ్చని చరిత్రకారుల అభిప్రాయం కాగా పంచరంగ క్షేత్రాల్లో ఒక్కటిగా ఈ ఆలయానికి బదులు తమిళనాడులోని నాగపట్నం జిల్లా వడరంగంలో ఉన్న రంగనాథ పెరుమాళ్ళ ఆలయాన్ని కొన్ని గ్రంథాలు పేర్కొంటున్నాయి తిరు ఇందలూర్ తమిళనాడులోని మైలాడుతురై పట్టణ శివార్లలోని తిరు ఇందలూరులో కొలువుదీరిన రంగనాథ స్వామిని పరిమళ పెరుమాల్ అని పిలుస్తారు స్థల పురాణం ప్రకారం శాపగ్రస్తుడైన చంద్రుడు ఆ శాపం నుంచి విముక్తి పొందడానికి ఇక్కడ తపస్సు చేశాడు అనుగ్రహించిన మహావిష్ణువు ప్రత్యక్షమై చంద్రుణ్ణి శాప విముక్తిని చేయడంతో పాటు అతని కోరికపై ఇక్కడ వెలిశాడు ఇందుడు అంటే చంద్రుడు ఆ పేరుపైనే ఈ క్షేత్రానికి తిరు ఇందలూర్ అనే పేరు వచ్చింది వెయ్యేళ్లకు పైగా చరిత్ర ఉన్న ఈ ఆలయాన్ని మధ్యయుగ చోళులు విజయనగర రాజులు మధుర నాయకులు అభివృద్ధి చేశారు పరిమళ పెరుమాల్ దేవేరి పరిమళ రంగనాయకి ఆమెను చంద్రశాప విమోచనవల్లి కుండరీకవల్లి అని కూడా పిలుస్తారు గర్భాలయంలో నదీ దేవతలైన గంగా కావేరి విగ్రహాలు ఉంటాయి ఈ ఆవరణలో యోగ నరసింహుడు రామాంజనేయులు సూర్యచంద్రులు తదితర ఉప్ప ఆలయాలు కూడా ఉన్నాయి మైలాడు పట్టణ కేంద్రానికి ఐదు కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంది శ్రీరంగం నూట ఎనిమిది వైష్ణవ దివ్యక్షేత్రాల్లో అత్యంత ప్రధానమైన శ్రీరంగంలోని రంగనాథస్వామి ఆలయం భూలోక వైకుంఠంగా ఇండియన్ వాటికన్గా ప్రసిద్ధి చెందింది దీన్ని పెరియ కోయిల్ పెద్ద గుడి అని కూడా పిలుస్తారు శ్రీరంగ మహత్యంతో సహా అనేక గ్రంథాల్లో ఈ ఆలయ ఆవిర్భావానికి సంబంధించిన ఎన్నో కథలున్నాయి ఈ ఆలయ గోపురం క్షీరసాగర మతనంలో ఆవిర్భవించిందనేది వాటిలో ఒకటి విభీషణుడు ఈ ఆలయాన్ని నిర్మించాడని స్థల పురాణం చెబుతుంది రామాయణం మహాభారతం పద్మ బ్రహ్మాండ గరుణ పురాణాల్లో అనేక ప్రాచీన గ్రంథాల్లో శ్రీరంగనాథుని ప్రస్తావన ఉందని శ్రీరంగ మహాత్యం పేర్కొంటుంది కాగా క్రీస్తుపూర్వం ఐదు వందల నుంచి మూడు వందల మధ్య కాలానికి చెందిన సంగమయుగ తమిళ సాహిత్యం కూడా శ్రీరంగ క్షేత్ర విశిష్టతను వివరించింది ధనుర్మాసంలో గానం చేసే తిరుప్పవై పాషరాలను రచించిన గోదాదేవికి శ్రీరంగనాథునికి వివాహం కూడా జరిగిన ప్రదేశంగాను దీనికి ప్రాశస్తి ఉంది నూట యాభై ఎకరాలకు పైగా విస్తీర్ణంలో ఉన్న ఈ ఆలయంలో ఇరవై ఒకటి గోపురాలు ఏడు ప్రాకారాలు ఉన్నాయి రెండు వందల ముప్పై ఆరు అడుగులతో పదమూడు అంతస్తుల్లో ఉండే సమున్నతమైన రాజగోపురం ప్రత్యేక ఆకర్షణ అలాగే ప్రపంచంలోనే పెద్దదైన రంగనాథ స్వామి విగ్రహం ఈ ఆలయంలో ఉంది స్వామి దేవేరి శ్రీరంగనాయకి ఆమెను రంగనాయకి నాచియార్ అని కూడా వ్యవహరిస్తారు ఈ ఆలయంలో అనేక ఉప ఆలయాలతో పాటు శ్రీ రామానుజ స్వామి భౌతిక దేహం కూడా దాదాపు పన్నెండు వందల ఏళ్ళుగా భద్రపరిచి ఉండడం మరో విశేషం తిరుచిరపల్లికి తిరుచికి సుమారు తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంది ఆది మధ్యంతరంగాలు కావేరీ నది తీరంలోని మూడు వేర్వేరు దీవుల్లో ఉన్న రంగనాథ ఆలయాలను ఆది మధ్య అంత్య రంగాలుగా పేర్కొంటారు వీటిలో శ్రీరంగంపట్నంలోనిది ఆద్య రంగం శ్రీరంగంలోనిది అంత్యరంగం కాగా కర్ణాటకలోని శివసముద్రంలోని స్వామి ఆలయాన్ని మధ్యరంగంగా వ్యవహరిస్తారు ఇక్కడ స్వామి యవనంలో ఉంటాడని భక్తుల నమ్మకం కాబట్టి ఆయనను మోహన రంగడు జగన్మోహన రంగడు అని కూడా పిలుస్తారు